వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్తిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఎడమ తొడపై కూర్చున్న సీతామహాసాధ్వి సేవిస్తుండగా రెండు ఎడమ చేతుల్లో ఒక చేతిలో శోభించుతున్న ధనువు, ఇంకొక చేతిలో చక్రము, అలాగనే రెండు కుడి చేతులలో శంఖము మరియు బాణములను ధరించి కలువరేకుల వంటి కన్నులు కలిగి భుజకీర్తులు మొదలైన ఆభరణములను ధరించి భద్రాచల శిఖరమందు వెలసిన ఆ శ్రీరామచంద్రునికి నమస్కరిస్తున్నాను.